ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ విధంగా చేసిన తర్వాత అయితే రాగి పిండి ఇక్కడ వేసుకొని పిండి అయితే వేసి కలుపుతాను చూడండి. ఇదిగో తిను. హాయ్ హలో ఫ్రెండ్స్, నేను మీ అరకు ట్రైబల్ బోయ్ అనమాట. ఈరోజు తోప వీడియోస్ వేసి చూపిద్దామని నేనైతే కొండలు వెళ్ళి ఇటువంటి నల్లజీడి పళ్ళు తీసుకొచ్చాను చూడండి. చూడండి, పండినవి అయితే ఇటువంటివి అనమాట, కాయలు అయితే ఇటువంటివి అనమాట. లాస్ట్ టైం కదా, ఇంకా జీడి పళ్ళు లేక ఎన్నే తీసుకొచ్చాను చూడండి. వాటి పిక్కలు అయితే ఇటువంటివి అనమాట. నల్ల జీడి పిక్కలు చూడండి, రండి దగ్గర చూడండి ఫ్రెండ్స్. ఇదిగో ఈ విధంగా ఉంటాయి అనమాట. ఆ పిక్కలు ఉండే భాగం అయితే ఇదిగో ఈ భాగం అనమాట. ఇక్కడ నుంచి కాడ ఉంటుంది అనమాట. ఈరోజు అయితే వీడియోస్ చేసి చూపిస్తాను మీకు. ఈ పిక్కలు అయితే ఏట్ చేస్తారు అనుకుంటున్నారా? మార్కెట్లో తీసుకెళ్ళి అమ్ముతాం ఫ్రెండ్స్. 30 రూపాయలు అనమాట కేజీ. మా ప్రాంతాల్లో ఈ పిక్కలు కూడా అమ్ముకొని బతుకుతాం అనమాట. చూడండి, ఇప్పుడైతే నేను తోప వీడియోస్ చేసి చూపిస్తాను ఫ్రెండ్స్. ఈ తబలా దగ్గర అయితే నేను ఇప్పుడు పళ్ళేస్తాను చూడండి. ఇది ఉడకబెడతాను. ఇప్పుడు ఉడకబెట్టిన తర్వాత పిండి పెట్టి అదిగో రాగి పిండి తీసుకొచ్చి మేము తోప చేసి మీకు చూపిస్తాం చూడండి. ఈ విధంగా వేసుకోవాలన్నమాట. ఇదిగో వేసుకున్న తర్వాత ఈ కప్పు ఇక్కడ మూత పెట్టి ఇక్కడ అయితే పొయ్యి మీద పెట్టాలి. చూడండి ఫ్రెండ్స్, నేనైతే ఇప్పుడు పొయ్యి మీద పెడుతున్నాను రండి. ఇదిగో ఈ విధంగా చేసి పెట్టాలన్నమాట. అబ్బో మంట అయ్యో కాలిపోయింది చూడండి ఫ్రెండ్స్. ఇదిగో రండి, అగ్గి అయితే ఈ విధంగా పెట్టాలి. తీసుకురా వచ్చి చూపించు దగ్గర చూడండి ఫ్రెండ్స్, అగ్గి అయితే పెట్టాను. ఉడికిన తర్వాత అయితే మీకు తోప ఎలా ఏ విధంగా చేస్తారని మీకు వీడియోలో చూపిస్తాను. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే ఉడికింది అనమాట. ఏ విధంగా ఉడికిందో మీకు చూపిస్తాను చూడండి. ఈ విధంగా అయితే ఒకటి ఉడికింది, ఒకటి అయితే తీసి చూపిస్తాను రండి దగ్గర చూడండి. ఇదిగో రండి ఫ్రెండ్స్, ఇదిగో ఇదిగో అమ్మడి అమ్మ ఉడికే ఫ్రెండ్స్ చూడండి, మెత్త మెత్తగా అమ్మో వేడి వేడిగా ఉన్నాయి. ఇప్పుడు ఈ వాటర్ అయితే తోలుతాను అనమాట. ఈ ఉడికిన వాటర్ని ఉంచకూడదు అనమాట, తోలాలి ఫస్ట్ ఆఫ్ ఆల్. ఇప్పుడైతే నేను దించుతాను చూడండి. చూడండి ఫ్రెండ్స్, వాటర్ అయితే పోస్తున్నాను చూడండి. వాటర్ అయితే ఈ విధంగా పోతుంది చూడండి ఫ్రెండ్స్. వాటర్ అయితే తోలిన తర్వాత అయితే ఈ విధంగా ఉన్నాయి చూడండి. ఇదిగో చూడండి ఫ్రెండ్స్, రాగి పిండి అయితే ఇటువంటి చూడండి. ఇప్పుడైతే నేను ఇదిగో తోప చేస్తున్నాను రండి దగ్గర చూపిస్తాను. ఈ విధంగా అయితే పిండి వేసుకొని కలపాలన్నమాట చూడండి. ఇదిగో పిండి అయితే వేసి కలుపుతాను చూడండి. ఇదిగో చూడండి, పిండి అయితే వేసి కలుపుతాను ఇప్పుడు చూడండి ఫ్రెండ్స్. ఇది ఒక పిండితో కలుపుతున్నాను అనమాట. అమ్మడి అమ్మో, నాకు కూడా తెలియదు అనమాట తోప చేయడం, ఫస్ట్ టైం అనమాట. ఈరోజు వీడియోలో చూపించేద్దామని మా అమ్మ వాళ్ళు అయితే చేస్తారనమాట, నాకు తెలియదు పెద్దగా. చూడండి తోప అయితే ఏ విధంగా రెడీ అయిందో చూడండి ఫ్రెండ్స్. నేనైతే రెడీ చేసిన తోప అయితే ఇటువంటిది రండి దగ్గర చూపిస్తాను. ఇదిగో చూడండి, ఈ విధంగా అయితే రెడీ చేసాను అనమాట తోప. చూడండి, ఇక్కడైతే ఒక బౌల్ దగ్గర అయితే నేను ఇప్పుడు పెట్టుకొని కొంత తింటాను. ఏ విధంగా ఉంటుందో, ఏ విధంగా టేస్ట్ రెడీ అయిందో చూడండి. మా ప్రాంతాల్లో అయితే ఇటువంటి జీడిపళ్ళు దొరకడం వల్ల చాలా సహజంగా దొరుకుతుంటాయి కాబట్టి తీసుకొచ్చి అప్పుడప్పుడు మేము తోప చేసి తింటుంటాం అనమాట. ఇప్పుడు తోప అయితే ఏ విధంగా ఉందో తిని చూపిస్తాను చూడండి.
చాలా బాగుంది ఫ్రెండ్స్. నవీన్, రా ఒకసారి, నువ్వు కూడా తిని చూపించు ఏ విధంగా ఉందో. ఇదిగో, తిను, ఏ విధంగా ఉంది? చాలా బాగుంది కదా. మీరు కూడా ఇటువంటి జీడిపళ్ళతో తోప చేసి తినున్నారో లేదో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. నా వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. మరెన్నో మంచి మంచి వీడియోస్ కోసం మన యూట్యూబ్ ఛానల్లో ఎటువంటి వీడియోస్ చేయాలో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసి నాకు చెప్పండి. నేను అటువంటి వీడియోస్ చేస్తాను. Bye friends.